ఓం నమ శివాయ నమః. జై పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తే సతే ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 డిసెంబర్ మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, మరి అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక ప్రకారంగా చూసుకుంటే చాలా వరకు యోగ బలం, లక్ష్మీ బలంలో చూసుకుంటే శని సంచారంలో కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోతుంది. మరి నమ్మిన వాళ్ళు, సహాయం చేస్తానన్న వాళ్ళు, మనల్ని అభిమానులు, మన బంధువులు, మన మిత్రులు మనకి లేనిపోయిన సమస్యలు అనేది కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకే కనపడుతున్నాయి. మరి జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే స్నేహములు అనేది ముగ్గురు కలిసి చేయొద్దండి. రేపు చేసే పని ప్లానింగ్ అనేది ఈరోజు ఎవరికి ముందు ముందే చెప్పి మీరు చేశారనుకోండి, ఆ పని మీకు సక్సెస్ ఉండదు, దగ్గరకు వస్తుంది, దూరం అయిపోతుంటుంది. కాబట్టి మీరు ఎవరిని నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తుంటారు. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది, దీనికి కారణం ఏమిటి, ఈ సమస్యకి మూల కారణం ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మరి ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి ఈ నెల. అందువల్ల రాహు బలము, కేతు బలము చూసుకుంటే రాహు బలంలో 10, కేతు బలంలో 4 కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని ప్రకారంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు కొన్ని రాబోతున్నాయి. చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యగా మారిపోతుంది. దానివల్ల మీ జీవితంలో లేనిపోయిన సమస్యలో కొంచెం ఇరుక్కునే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మరి కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ మీకు రావాల్సినవి తగలాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే చేసే వ్యాపార బిజినెస్లో కూడా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. రేపు చేయాల్సిన పని కానీ, ప్రయత్నం కానీ, వ్యాపార బిజినెస్ అయినా కానీ ఎక్కువగా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. లక్ష్మీ కటాక్షం అనేది మీ చేతిలో శని ప్రభావం వలన లక్ష్మి అనేది మీ చేతిలో ఎక్కువగా నిలబడదు, ఎక్కువగా ఖర్చులు. కాబట్టి ఈ నెలలో మీరు కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్త అంటే మీరు పెట్టే రూపాయి ఖర్చు అది చాలా జాగ్రత్తతో పెట్టాలి. ఎందువల్ల అంటే ఇప్పుడు మీకు లక్ష్మీ విశేషాల్లో చాలా వరకు శనిమా దశ ప్రారంభమైంది కాబట్టి దానివల్ల మీకు ఖర్చులు, చికాకులు, ఇబ్బందులు, కొన్ని గొడవలు, ఇంట్లో లేనిపోయిన సమస్యలు ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగాన్ని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే ఈ నెల 15వ తారీఖు నుంచి మంచి మార్పులు రాబోతున్నాయి. 15వ తారీఖు నుంచి శని ప్రభావం అనేది మీకు తక్కువ ముఖంలో పెడతాడు. 15వ తారీఖు నుంచి కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు, అదృష్ట గడియలు అనేది వీళ్ళకి ఎదురొచ్చే మార్గాలు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ఇప్పుడు శని ప్రభావము 9% నుంచి 6% దిగాడు, ఇంకా 4% వరకు కనబడుతుంది. మరి ఈ 4%లో మీకు మొత్తం తొలగిపోవాలనుకుంటే మీరు చేయాల్సింది శాంతం. మరి మీకు ఓపిక చాలా ఉండాలి. ఎదుటివాడు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా తొందరపడి మీరు ఒక మాట జారకుండా దాన్ని ఆలోచించి అడుగు ముందుకు వేస్తే మీ జాతకాన్ని బట్టి చాలా చాలా వరకు అద్భుతమైన విజయాలను కొన్ని పొందబోతున్నారని అమ్మవారు పూజా బలంలో ఈ పంచాంగంలో మీ పేరు బలంలో కనబడుతుంది. మరి ఏ కార్యక్రమైనా కానీ పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. పార్ట్నర్షిప్ మీరు ఉన్నారనుకోండి, పార్ట్నర్షిప్లో 50-50% ఉండాలి. మీరు ఒక్కరు, ఏరే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఏ బిగినెస్ చేసినా కూడా లేనిపోయిన సమస్యలు అనేది కొన్ని మీకు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు ఎన్నో రోజుల నుంచి రావాల్సిన భూమి మార్పిడి అంటే ఒక ఇల్లు కట్టుకోవటం కానీ, ఒక ఇల్లు అమ్మటం కానీ, మళ్ళీ మీరు ఒక ఇల్లు దాన్ని తీసేసి మళ్ళీ ఇంకొక కొత్తది కట్టడం కానీ, ఇలాంటి మీ జాతక యోగములు అనేది చాలా వరకు రాబోతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే స్వామియే శరణమయ్యప్ప. మీ జాతక యోగములో చూసుకుంటే నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు.
మీరు చేయాల్సిన కార్యక్రమం పని ప్లానింగు ఎవరైనా సరే ఫలానా టైంలో ఫలానా పని మేము చేస్తున్నాము అని ముందు ముందే మీరు ఆ మాట చెప్పారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అన్నిటికన్నా మరి మీ జాతకాన్ని పెట్టి, మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మీరు ఎన్నో పూజలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో విధానాలు మీరు చేస్తూ ఉంటారు. మరి ఏ పూజా కార్యక్రమం చేసినా కూడా ఆ పూజా కార్యక్రమం అనేది మీకు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఆ పూజ కార్యక్రమాల్లో మీరు చేసేటప్పుడు కొన్ని డిస్టర్బెంట్లు కావటం, మైండ్ ఒక దుక్కున పని ఒక దుక్కున ఉండటం, ఇలాంటి డిస్టర్బెంట్గా మీ మైండ్లో ఆలోచన అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి అన్నిటికన్నా మెయిన్ మూల కారణం ఏమిటంటే దైవ అనుగ్రహం లేనిది ఏ పని కాదు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. మరి మీకు అన్ని విధానాలుగా మీకు బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలి. మరి ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలి అంటే మీరు చేయాల్సింది ఓం నమఃశివాయ. ఆ ఓం నమఃశివాయ గురు మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రం టైంలో స్నానం చేసిన తర్వాత ఒక 20 నిమిషాల పాటు మీరు కూర్చొని ఆ ఓం నమఃశివాయ మంత్రాన్ని మీరు జపించినట్టుకైతే మరి మీ పేరు బలంలో కూడా మృత్యుంజయ మంత్రాన్ని కూడా మీరు చేయించుకోవాలి. ఆ మృత్యుంజయ హోమాన్ని మీరు చేయించుకున్నట్టుకైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. మెయిన్ బుర్ర బాగుంటుంది, మనసు బాగుంటుంది. ఆ ఈశ్వరుడు ఆరాధన చేయాలి. సోమవారం పొద్దునెట్టు మీకు దగ్గరలో ఉండాల్సిన శివాలయం దగ్గరికి వెళ్ళి ఈ గురు మంత్రాన్ని మీరు పాటించినట్టుకైతే తప్పకుండా మీ జాతక యోగాన్ని బట్టి మంచి అదృష్ట యోగం అనేది మీకు పట్టబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీకు రావాల్సిన డబ్బులు కానీ, మీకు రావాల్సిన కొన్ని పనులు కానీ, మీకు రావాల్సిన కొన్ని కార్యక్రమాలు కానీ కొన్ని బ్రేక్ అయిపోయి ఆగిపోయినాయి కూడా ఇప్పుడు మీకు అనుకోకుండా కొంత ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మరి మీ మీద ఉండాల్సిన కొన్ని దోషాలు కానీ, మరి మీ మీద ఉండాల్సిన కొన్ని కర్మదోష నివారణ కానీ, మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి జాతక కుండలి వేసి జాతక చక్రం వేసేసి మరి మీకు పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది జాతక రిజిస్టర్ చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా ఒక సమస్యకి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి తగ్గ పరిష్కారం కావాలంటే మన దగ్గర ఉంది కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీ బిడ్డల మీద ఏముంది, మీరు చేసే ఉద్యోగాలు కానీ ఎడ్యుకేషన్లో కానీ ఏమేమి నడుస్తుందా అనేది జాతక చక్ర గణితం వేసి చూసి అన్ని విషయాలు అన్నీ చూసి చెప్పగలను. ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.